నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రాణాలు కాపాడి మానవత్వం చాటుకున్న మాజీ మంత్రి Harish Rao. భూభారతి అవగాహన సదస్సులో రైతు ఆత్మహత్యాయత్నం. ఈటెల రాజేందర్ పేరు పెట్టలేదని శిలాఫలకాన్ని కూల్చివేసిన బీజేపీ నాయకులు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు, ప్రభుత్వ కీలక నిర్ణయం. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న జాతీయ రహదారులను అనుసంధానం చేసి హైవేలపై పెరుగుతున్న ప్రమాదాల నివారణకు కేంద్రం పకడ్బందీ చర్యలు చేపట్టనుంది. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి జాతీయ రహదారుల అభివృద్ది పనులతో పాటు retaining walls, road CP, vehicle and pass నిర్మాణాలు, సర్వీస్ రోడ్లు తదితర అభివృద్ది పనులకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వర్చువల్ ద్వారా శ్రీకారం చుట్టనున్నారు. కొన్ని అభివృద్ది పనులను ప్రారంభించడమే కాక పెండింగ్లో ఉన్న రహదారుల నిర్మాణ పనులకు మంత్రి శంకుస్థాపన చేయనున్నారు. రోడ్లు, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ రేపు రాష్ట్రంలోని ప్రధానమైన జాతీయ రహదారులను జాతికి అంకితం చేయనున్నారు. రేపు నాగ్పూర్ నుండి నేరుగా కొమరంభీం జిల్లా కాగజ్ నగర్ ఎక్స్ రోడ్ వద్ద వాసవి జిన్నింగ్ మిల్ ప్రాంగణంలో బహిరంగ సభ ఏర్పాటు చేసి జాతీయ రహదారుల పనులను ప్రారంభించనున్నారు.
ఉదయం 10 గంటలకు కేంద్ర మంత్రివర్యులు, రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారు జాతీయ రహదారి నెంబర్ 363 మంచిర్యాల టు వాంకిడి 3500 కోట్ల వ్యయంతో నిర్మించిన ఈ ప్రాజెక్టుకు ప్రారంభోత్సవం చేయనున్నారు. రెబ్బెన మండలం వాసవి కాటన్ మిల్లు ఆవరణలో జరగనున్న ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ కుమార్ గారు, రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, ఉమ్మడి జిల్లాకు చెందిన 10 మంది శాసనసభ్యులు, 2 పార్లమెంటు సభ్యులు, తర్వాత 3 ఎమ్మెల్సీలు, అందరూ అతిరథ మహారథులు ఈ కార్యక్రమానికి రానున్నారు. కాబట్టి రెండు జిల్లాలు, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా మరియు మంచిర్యాల జిల్లాకు చెందిన భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి. ఎందుకంటే ఉత్తర తెలంగాణ అందున వెనుకబడ్డ రెండు జిల్లాలు, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా మరియు మంచిర్యాల జిల్లా, వాటికి ఇవాళ జీవనాడిగా ఈ రహదారి పనిచేస్తుంది. అట్లనే కొన్ని పెండింగ్ సమస్యలు కూడా ఉన్నాయి. మన ప్రాంతానికి చిరకాల వాంఛ అయిన బెల్లంపల్లి గడ్చిరోలి 65 కిలోమీటర్ల అంతర్రాష్ట్ర జాతీయ రహదారి కూడా నిర్మాణం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విషయంలో కూడా గడ్కరీ జీకి మేము వినతి పత్రం ఇస్తాం. అట్లనే Gudihatnur to Asifabad X road 100 కిలోమీటర్లు, అక్కడి నుంచి ఆసిఫాబాద్ నుంచి కాగజ్నగర్ మీదుగా సిర్పూర్ మీదుగా గూడెం బ్రిడ్జ్ వరకు ఈ జాతీయ రహదారి నిర్మాణం అయితే మొత్తం ఆదిలాబాద్ పార్లమెంటులోని 7 నియోజకవర్గాలు కూడా జాతీయ రహదారి వల్ల అనుసంధానం అవుతుంది. ఎందుకంటే జాతీయ రహదారి 44 ఏదైతే నాగ్పూర్కు పోతుందో, హైదరాబాద్ టు నాగ్పూర్ జాతీయ రహదారి ఉందో, దానికి ఈ ఆలపల్లి వద్ద ఉన్న 130D ఏదైతే జాతీయ రహదారి ఉందో దానికి అనుసంధానం చేస్తే ఆదిలాబాదు, బోతు, ఖానాపూరు, ఆసిఫాబాదు, సిర్పూరు, బెల్లంపల్లి, అటు చెన్నూరు, ఇటు మంచిర్యాల, ఈ మొత్తం నియోజకవర్గాలన్నీ అనుసంధానం అవుతాయి. కాబట్టి తప్పకుండా ఆ విధంగా ఆలోచన చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని, అందున రేపు విచ్చేసే కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారిని కోరనున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ, ప్రాజెక్టులు ఇప్పటికీ 6,000 కోట్ల ప్రాజెక్టులకు ఇక్కడ శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాలు చేస్తున్నారు ఆర్మూరు డివిజన్లో. అట్లనే PD Mancherial, PD Kamareddy, PD Nizamabad, PD Khammam, 5 జోన్ల చెందిన ప్రాజెక్ట్ డైరెక్టర్లు, జాతీయ రహదారుల సంస్థ యొక్క ప్రాజెక్ట్ డైరెక్టర్లు ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. వాళ్ళ పరిధిలో ఉన్న 6,000 కోట్ల ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు మరియు శంకుస్థాపన చేయనున్నది ఈ కేంద్ర ప్రభుత్వం, అందున కేంద్ర మంత్రి వర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారు. అట్లనే కొత్త ప్రాజెక్టుల ప్రతిపాదన కూడా ఉన్నది. కొన్ని ఫారెస్ట్
దుర్గా భవానీ ఆశీస్సులతో నాగిరెడ్డిపల్లి గ్రామాన్ని భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని మాజీ మంత్రి Harish Rao అన్నారు. Sangareddy జిల్లా కోహీర్ మండలం నాగిరెడ్డిపల్లి గ్రామంలో జరుగుతున్న దుర్గా భవానీ జాతర ఉత్సవాల్లో మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు ఎమ్మెల్యేలు మాణిక్రావు, సబితా ఇంద్రారెడ్డి, చింతా ప్రభాకర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి Harish Rao మాట్లాడుతూ నాగిరెడ్డిపల్లి గ్రామం మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పుట్టి పెరిగిన గ్రామమని, ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, మాణిక్యారావు, చింతల ప్రభాకర్ల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని అన్నారు.
ఈ గ్రామంలో పుట్టి పెరిగి ఈ గ్రామం అంటే ఎంతో ప్రేమ ఉన్న మా సోదరీమణి సభ్యులు మాణిక్రావు గారు, మన Sangareddy ఎమ్మెల్యే గౌరవనీయులు చింత ప్రభాకర్ గారు, ఈ గ్రామాన్ని సబితక్క, మేము మాణిక్రావు గారు అందరం భవిష్యత్తులో అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి మా శాయశక్తుల కృషి చేస్తాం. అన్ని రకాల సహకారం కూడా అందిస్తాం. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
Sangareddy Peddapur సమీపంలో ముంబై నేషనల్ హైవేపై లారీ బోల్తాపడి రెండు కార్లు ధ్వంసమయ్యాయి. ఇక ఇదే సమయంలో జహీరాబాద్ పర్యటనకు వెళ్తున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే Harish Rao ఆ ప్రమాదాన్ని చూసి చలించిపోయి వెంటనే కారు దిగి ప్రమాద ఘటన వద్దకు చేరుకుని స్థానికులు, వెంట ఉన్న సిబ్బంది, నాయకుల సహాయంతో బాధితులను కారు నుండి వెలికితీశారు Harish Rao. ఇక స్వయంగా తన వాహనంలోనే క్షతగాత్రులను ఎక్కించి చికిత్స నిమిత్తం దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. ఇక జిల్లా కలెక్టర్, ఎస్పీలతో మాట్లాడి ప్రమాద పరిస్థితులను వివరించి అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలని సూచించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే Harish Rao. తన భూమి కబ్జాకు గురైందని చెప్పినా ఆఫీసర్లు పట్టించుకోవటం లేదని ఆత్మహత్యయత్నానికి పాల్పడ్డాడు. ఇక వివరాల్లోకి వెళ్తే సూర్యాపేట జిల్లాలోని చింతలపాలెం మండల కేంద్రంలో భూభారతి సదస్సును నిర్వహించిన అధికారులు అయితే దొంగల నాగరాజు అనే రైతు తన వెంట తెచ్చుకున్న బాటిల్లోని పెట్రోల్ను మీద పోసుకొని ఆత్మహత్యయత్నానికి పాల్పడ్డాడు. వెంటనే అలర్ట్ అయి రైతును పక్కకు తీసుకెళ్లారు పోలీసులు. ఇక తన భూమి కబ్జాకు గురైందని చెప్పినా ఆఫీసర్లు పట్టించుకోవటం లేదని దీంతో ఆత్మహత్యయత్నం చేసినట్టు తెలిపాడు ఆ బాధితుడు. ఇక అదే సదస్సులో మరో మహిళా రైతు కూడా పురుగుల మందు డబ్బాతో వచ్చి బెదిరించడంతో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. గత కొంతకాలంగా ఆలస్యమవుతున్న సర్పంచ్ ఎన్నికలను 2025 జులైలో నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. స్థానిక సంస్థల ఎన్నికలు, ముఖ్యంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు గతంలో వివిధ కారణాల వల్ల వాయిదా పడ్డాయి. పెండింగ్ లో ఉన్న ఈ ఎన్నికలను త్వరగా నిర్వహించి గ్రామీణ ప్రాంతాల్లో పాలనా వ్యవస్థను బలోపేతం చేయాలని ప్రభుత్వమే లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఈ నిర్ణయం స్థానిక నాయకులు, ప్రజల నుంచి ఆసక్తిని కూడా రేకెత్తిస్తోంది. పెండింగ్ బిల్లులపై ఆందోళన. ఇటీవల తెలంగాణ సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ప్రభుత్వానికి బహిరంగ లేఖ రాసింది. గ్రామాల్లో చేపట్టిన అభివృద్ది పనులకు సంబంధించిన బిల్లులు గత ఏడాది కాలంగా చెల్లించకపోవడంపై ఆందోళన వ్యక్తం చేసింది. పెండింగ్ బిల్లులను చెల్లించిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని సర్పంచ్ల సంఘం డిమాండ్ చేసింది. ప్రభుత్వ ఆదేశాలు, ఏర్పాట్లు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఎన్నికల నిర్వహణకు సంబంధించిన ప్రాథమిక ఏర్పాట్లను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించినట్లు తెలుస్తోంది. ఎన్నికల షెడ్యూల్, ఓటర్ జాబితా తయారీ, నామినేషన్ ప్రక్రియ వంటి అంశాలపై రాష్ట్ర ఎన్నికల సంఘం త్వరలో వివరణాత్మక ప్రకటన విడుదల చేసే అవకాశం ఉంది. జీహెచ్ఎంసీ కమిషనర్ శ్రీ ఆర్వి కర్ణన్ మరియు జోనల్ కమిషనర్ శ్రీ హేమంత్ సహదేవరావు మరియు శాఖాపరమైన అధికారులతో కలిసి గచ్చిబౌలి నుండి కొండాపూర్ వరకు జరుగుతున్న phase 2 Shilpa layout flyover పనుల పురోగతిని సమీక్షించడానికి నడిచారు. ఈ నెలాఖరు నాటికి పనులు పూర్తి చేయాలని ఆయన సంబంధిత అధికారులను ఆదేశించారు. భూసేకరణ ప్రక్రియ పూర్తయిన తర్వాత సర్వీస్ రోడ్డు పూర్తవుతుందని ప్రాజెక్టు ఇంజనీర్లు ఆయనకు తెలియజేశారు. హెచ్ సిటీ ప్రాజెక్టులో భాగంగా ఖాజాగూడ జంక్షన్లోని ప్రతిపాదన ఫ్లైఓవర్ మరియు అండర్ పాస్ స్థలాన్ని కూడా కమిషనర్ సందర్శించారు. మల్కం చెరువు వద్ద పారిశుద్ధ్యం మరియు వీధి కుక్కల బెడద గురించి వాకర్లు ఫిర్యాదులకు ప్రతిస్పందనగా సమస్యలను పరిష్కరించాలని మరియు ప్రజల భద్రత మరియు సౌకర్యాన్ని నిర్ధారించాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఇక సరస్సులోని వర్షపు నీరు ఎలా వస్తుందో కూడా ఆయన ఆరా తీశారు. దుర్గం చెరువు మరియు సమీప నివాస ప్రాంతాల నుండి నీరు వస్తున్నట్లు అధికారులు వివరించారు. సరస్సులోకి వర్షపు నీరు రాకుండా నిరోధించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. తనిఖీ సమయంలో డీసీ ప్రశాంతి, ఎస్యూ శంకర్ మరియు ఇతర అధికారులు కమిషనర్తో కలిసి పాల్గొన్నారు. హైదరాబాద్ ఎన్జీఓస్ కాలనీలో కొత్త గ్రంథాలయ భవన నిర్మాణ శంకుస్థాపన శిలాఫలకంలో మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ పేరు లేదని శిలాఫలకాన్ని కూల్చివేశారు రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షుడు Vanapalli Srinivas Reddy, BN Reddy Nagar division BJP corporator Moddu Lachireddy. Aluru నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తేనెకల్ వెంకప్ప ఆధ్వర్యంలో తేనెకల్ గ్రామంలో 2 కోట్ల వ్యయంతో నిర్మించనున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకు భూమి పూజ జరిగింది. 7 సంవత్సరాలుగా కొనసాగుతున్న స్థల వివాదం చివరికి పరిష్కారమవడంతో నిర్మాణ పనులు ప్రారంభమవటం గ్రామ ప్రజలకు ఎంతో ఆనందాన్నిచ్చింది. తేనెకల్ ప్రాంత అభివృద్ధికి ఇది మరొక కీలక మెట్టు. జనసేన పార్టీ నాయకత్వం అభివృద్ధి పనుల పట్ల చూపిస్తున్న నిబద్ధతకు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఓపెన్ చేసే విధంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి ఆ విధంగానే ఈరోజు కూడా ప్రజలు కూడా అందరూ అంగీకారంతో రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ, ఒక స్కూల్ కానీ, డ్రింకింగ్ వాటర్ ఇలాంటి ఇష్యూస్లో పార్టీలకు అతీతంగా గ్రామ పెద్దలు ఇలాంటి ఎంప్లాయీస్ కానీ లేకపోతే మన ఈవెన్ యూత్ కానీ ఎవరైనా కానీ, ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్లో అందరూ అనుకూలంగా కూర్చొని మాట్లాడుకొని ఒక సంప్రదాయకరమైన రాజకీయ వాతావరణాన్ని మనం తీసుకురాగలగాలి, సిస్టాన్ని మనం ఏర్పరచుకుంటే. సో నేను అందుకే చాలా వరకు కూడా సజెస్ట్ చేసాము, ఒక గ్రామానికి ఒక కమిటీ అనేది ఉండాలి, కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా. అప్పుడు ఆ నిర్ణయం అనేది పార్టీ ఏదైనా కావచ్చు, రేపు పార్టీలు ఏదైనా రావచ్చు, ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, మారచ్చు. కానీ గ్రామ కమిటీ పార్టీలకు అతీతంగా అందరూ పెద్దలు, దానిలో ఉద్యోగ సంఘాలు ఉండొచ్చు, చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, యువతగా ఉండొచ్చు, ఈవెన్ ఆడవాళ్ళు మనకు మహిళలు ఉండొచ్చు. ఇంటితో ఒక గ్రామ కమిటీలతో ఏర్పాటు చేసేసి ఊరు అభివృద్ధిలో మనగాను ముందుకు తీసుకెళ్తే ఇలాంటి చిన్న చిన్న లోపాలు లేకుండా మనం సరిదిద్దుకోవచ్చు. మన తెర్నకలనే కాదు, అన్ని గ్రామాల్లోనూ ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి. తప్పకుండా ఇలాంటి ఎలా ముందుకు తీసుకెళ్ళాలో కూడా నా సలహాలు కూడా తప్పకుండా నేను కూడా కలెక్టర్ గారితో ఒకసారి మాట్లాడతాను. మళ్ళీ ఎక్కడెక్కడ ఏ ఇష్యూస్ ఉన్నాయో, ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయో కూడా నా వంతుగా నేను ఊరు పెద్దలతో మాట్లాడి, అధికారులతో మాట్లాడి మేము ఎంతవరకు దాన్ని సాల్వ్ చేయగలగము. ఎందుకంటే ఉద్దర మాటలు చెప్పేసి ఉద్దర హామీలు చేసి చేసే రాజకీయం మనది కాదు. ఏదన్నా ఒక హామీ ఇచ్చామంటే దాని మీద నిలబడాలి, చేసి చూపించాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. సో అందుకోసమే ఒక హాస్పిటలే కాదు, ఇక్కడ ఉన్న మనకు సీసీ రోడ్లతో పాటు ఈవెన్ రోడ్లతో సహా ఈ డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కూడా డెవలప్మెంట్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది ఎన్డీఏ ప్రభుత్వం దిగ్విజయంగా పనిచేస్తుంది. ఈరోజు అమరావతిలోనే మనకి ఈరోజు పీఎం విజిట్ ఉంది. పీఎం మనకు మోడీజీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో అక్కడ రాజధాని ప్రారంభోత్సవం ఎలా అమరావతి 2.0లో ఏ విధంగా జరుగుతుందో ఈరోజు తెర్నకల్లో కూడా మేము ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ కోసం స్టార్ట్ చేస్తాం. తప్పకుండా ఒక ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక గ్రామాలని అభివృద్ధికి చెందేలా, గ్రామ స్వరాజ్యం నిజంగా ఎలా ఉండాలి, ప్రజల పక్షాన ఎలా నిలబడాలి అనే విధంగా ముందుకు తీసుకెళ్తూ, ఎందుకంటే నేను గత ప్రభుత్వంలో సిమెంట్ బస్తా వేయలేకపోయారు కాబట్టి ఇక్కడ నుండి మీరు చూడండి, ఆల్రెడీ ఇప్పుడు వచ్చి దాదాపుగా 14,000 కిలోమీటర్ల పైన ఆల్రెడీ సీసీ రోడ్లు వేసినాం రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ. సో ఈవెన్ నెక్స్ట్ ఈ వర్తలో కూడా ఆల్రెడీ చాలా బిగ్ ప్లాన్స్ ఉన్నాయి. ఒక డ్రైనేజ్ ఇష్యూ, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి సెంట్రల్లో, అది కూడా మాట్లాడుతున్నారు. అది రిలాక్సేషన్ అయిన తర్వాత కూడా డ్రైనేజ్ కూడా అందరికీ ఊర్లకు వచ్చేస్తాయి. ఫస్ట్ గ్రామాల అభివృద్ధి తొలిమెట్టుగా మేము ముందుకు తీసుకెళ్తున్నాము. ఆ విధంగా అభివృద్ధిని ఈవెన్ సంక్షేమంగానే ముందుకు తీసుకెళ్లే విధంగా ప్లాన్ చేసి అభివృద్ధి చేసే ప్రభుత్వాలకు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ప్రాణాలు కాపాడి మానవత్వం చాటుకున్న మాజీ మంత్రి Harish Rao. భూభారతి అవగాహన సదస్సులో రైతు ఆత్మహత్యాయత్నం. ఈటెల రాజేందర్ పేరు పెట్టలేదని శిలాఫలకాన్ని కూల్చివేసిన బీజేపీ నాయకులు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు, ప్రభుత్వ కీలక నిర్ణయం.